Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరిపైన దేవుని కృప విస్తరించునుగాక. నడిపించే జీవవాక్కును ఈ దినమున మనము చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట మనము చదువుదాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము మొదటి వచనము ఇలా రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు యెషయా ప్రవక్త ద్వారా బయలుపరిచినటువంటి మాట, ఈనాడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెనని పరిశుద్ధాత్మ దేవుడు దేవుని బిడ్డలారా ఈ మాటలు వింటున్న మీ అందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వెలుగు మీ పైన ఉదయిస్తూ ఉంది. ఆయన వెలుగు అనేకుల పైన ఉదయిస్తూ ఉంది. అనేకుల్ని దర్శిస్తూ ఉంది. అనేకుల్ని చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తూ ఉంది. అనేకుల్ని పాపంలో నుండి వెలుగులోనికి నడిపిస్తూ ఉంది. పాపంలో నుండి పరిశుద్ధతలోనికి నడిపిస్తూ ఉంది. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరుస్తున్నటువంటి మాట. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నీవు పడి ఉన్న స్థితిలో ఉన్నావేమో, లెమ్ము అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఒకవేళ నిద్రిస్తున్న స్థితిలో నీ ఆత్మీయ స్థితి ఉన్నదేమో, ఈ దినంలో నువ్వు లే, యెహోవా మహిమ నీ మీదకి వచ్చి ఉన్నదని సెలవిస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు తొట్టిల్లుతున్న స్థితిలో ఉన్నావేమో, దేవుని వెలుగు నీ మీద ఉదయిస్తూ ఉంది, నువ్వు లే, మేల్కొనుమో. దేవుని బిడ్డలారా, ఒకవేళ నిరాశ స్థితిలో నీవు ఉన్నావేమో, దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు లే, దేవుని వెలుగు నీ మీద ఉదయిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు దుఃఖ స్థితిలో ఉన్నావేమో, దేవుని దేవుని వెలుగు నీ మీదకి వస్తా ఉన్నది, నువ్వు లే, తేజరిల్లు దేవుని కొరకు, దేవుని మహిమ నీ మీదకి వస్తా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు మరణ స్థితిలోనే ఉన్నావేమో, దేవుని మహిమ నీ మీదకి వస్తా ఉంది, నువ్వు లే. సర్వశక్తి కలిగిన దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేయి. సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క నామాన్ని బట్టి నువ్వు వేడుకో. ఏ స్థితిలో నువ్వు పడి ఉన్నావో, ఏ స్థితిలో నువ్వు నిలిచి ఉన్నావో, ఏ స్థితిలో నువ్వు కృంగిపోతా ఉన్నావో, ఏ స్థితిలో నువ్వు తొట్టిల్లుతా ఉన్నావో, ఏ స్థితిలో నిరాశలో ఉన్నావో, ఏ స్థితిలో మరణాపాయ స్థితిలో ఉన్నావో, దేవుని బిడ్డలారా, ప్రతి స్థితి నుండి దేవుడు నిన్ను విడిపించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మేల్కొల్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మహిమ చేత నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వెలుగు చేత నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన శక్తి చేత నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ద్వారములు తెరిచి నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకము కారు చీకటి లాంటిది, కటిక చీకటి లాంటిది. ప్రయాణ పోరాటంలో ఎన్నో దుఃఖకరమైన స్థితిలో, ఇబ్బందికరమైన స్థితిలో, ఆయాసకరమైనటువంటి పోరాటాలు సాగుతూ ఉంటాయి. కానీ దేవుడు మనతో ఉండగా, దేవుని వెలుగు మనపైన ఉండగా, దేవుని ఆత్మ మనపైన ఉండగా, ఆ చీకటిలో కూడా ఆయన ద్వారములు తెరుస్తాడు. ఆ ఆ మరణకరమైన స్థితిలో కూడా, ఆ మరణకరమైనటువంటి స్థితిలో కూడా ఆయన మార్గాలు తెరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఆనాడు ఆయన ప్రజలకు పగలు మేఘస్తంభముగా ఉండి ఆయన నడిపించిన దేవుడు, రాత్రి వేళ చీకటి వేళ అగ్ని స్తంభముగా ఉండి వెలుగును అనుగ్రహిస్తూ ఆయన నడిపించిన దేవుడై ఉన్నాడు. ఈ స్థితిన, ఈ దినమున నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నీకు వెలుగు కలుగచేసి, నీ మీద మహిమను ప్రకాశింపచేసి, నిన్ను మహిమ చేత నింపి నింపి వెలుగు చేత నింపి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సర్వశక్తి కలిగిన యేసునామాన్ని నువ్వు ఆశ్రయించు. ఆ సర్వశక్తి కలిగిన దేవాది దేవుని నువ్వు చేరినట్లయితే ఖచ్చితంగా ఆయన వెలుగు చేత నింపి, ఆయన ఆత్మ చేత నింపి ఈ దినమంతయు దేవుడు నిన్ను నడిపిస్తాడు. నువ్వు నమ్ము, విశ్వసించు. యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తా ఉన్నది. దేవుని యొక్క వెలుగు నీ పైకి వస్తా ఉన్నది కనుక ఈ దినమంతా ఆ ప్రభు యొక్క వెలుగు చేత మీరందరూ నడిపించాలని కోరుకుంటా ఉన్నా. పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధముగా మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్.